ఆశ్చర్యకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 ఆగస్టు 29వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యెషయా 52వ అధ్యాయం ప్రారంభవచనం. సీయోను లెమ్ము లెమ్ము, నీ బలము ధరించుకొనుము. ఈ వాక్యాన్ని బట్టి మనము చూడగలిగితే మనము బలమును ధరించుకునేవారుగా ఉండాలి. అపోస్తల కార్యం 10:38లో చూడగలిగితే దేవుడు నజరేయుడని యేసుని పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెనని, దేవుడు ఆయనకు తోడుగా ఉండెనని వాక్య భాగములో మనము చూస్తూ ఉంటున్నాము. శరీరధారిగా లోకానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రభువు పరిశుద్ధాత్మ యొక్క శక్తితో తాను అభిషేకింపబడినట్లుగా మనము చూడగలము. అనగా బలమును ధరించుకున్నటువంటి ప్రభువుగా మనకు కనబడడం మనము చూడగలం. దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో కూడా దేవుని యొక్క వాక్యాన్ని బట్టి పైనుండి శక్తి పొందు వరకు పట్టణములో నిలిచి ఉండుడి, పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు అని దేవుని యొక్క మాట ఎప్పుడైతే ఆనాటి కాలపు 120 మంది వ్యక్తులకు వినిపించబడగలిగాదో ఆ విధముగానే వారు పట్టణములో నిలిచి పైనుండి వచ్చేటువంటి శక్తిని వారు పొందుకోగలిగారు. అనగా వారు బలమును ధరించుకున్న వ్యక్తులుగా బలమైనటువంటి కార్యాలు చేసి పరమతండ్రిని మహిమపరచగలిగారు. ఈరోజు దేవుని బిడలైన మనం పరిశుద్ధాత్మ యొక్క శక్తిని మనము పొందుకుని ఆ శక్తి ద్వారానే బలమైన కార్యాలు మనము చేసి పరమతండ్రిని మహిమపరుచువారుగా మనం ఉండాలి. అప్పుడే మనం బలము ధరించుకున్న వ్యక్తులుగా మనము కాగలుగుతాం. ప్రకటన 12:11 చూడగలిగితే దేవుని వాక్యము ఆత్మయును జీవమునయున్నది, మీరిచ్చు సాక్ష్యమును బట్టి సాతానుని జయించెదరు అని వాక్య భాగములో చూడగలం. అనగా దేవుని వాక్యంలో కూడా శక్తి ఉంది అని ఈ వాక్యం మనము చూడగలం. యేసుక్రీస్తు నామములో శక్తి, యేసు రక్తములో శక్తి, ఈ విధముగా శక్తివంతమైనటువంటి దేవుని నామాన్ని మనము ధరించుకునే వ్యక్తులుగా ఉండాలి. ఆయన యొక్క రక్తము చేత కడుగబడిన మనం తప్పనిసరిగా శక్తి కలిగిన వ్యక్తులుగా మనము జీవించాలి అని బైబిల్ మనకు స్పష్టంగా తెలియపరుస్తూ ఉంటున్నది. ఈ రోజున శక్తి లేని వ్యక్తులుగా మనము ఇహమందు మనము ఉండకూడదు. బైబిల్ యొక్క వాక్య భాగంలో మనము చూడగలిగినట్లయితే, ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, నేను నీతిని వస్త్రముగా ధరించుకుని ఉంటిని, అది నన్ను ధరించెను. న్యాయ ప్రవర్తన నాకు వస్త్రమును పాగాయు ఆయను. నా నీతిని విడువక గట్టిగా పట్టుకొందును అని యోబు 29:14 కానీ 27:6లో కానీ మనము చూడగలము. నిజమే, అతడు ధరించుకునే నీతి ఏమిటి? అదే డాగు మచ్చ లేని మనస్సాక్షి, యథార్థ ప్రవర్తన. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మన యొక్క జీవిత విధానములో ఒక బలమును మనము ధరించుకుని జీవించే వ్యక్తులుగానే కాకుండా మనము ఈ భూమి మీద ఉన్నంత వరకు కూడా మనము యథార్థతను ధరించుకుని జీవించే వ్యక్తులుగాను, నీతిని ధరించుకుని జీవించే వ్యక్తులుగాను మనముండాలి. అప్పుడే దేవుని యొక్క దృష్టిలో మన జీవితం పరిశుద్ధుల నీతి అను ప్రకాశమును నిర్మలమునైన నారబట్టలు మీకు ఇవ్వబడి ఉంటున్నవని ప్రకటన 19:8లో చెప్పబడినట్లుగా ఆ నీతి యథార్థత జీవితము మనకే ఒక శక్తివంతంగా ఉంటుంది అని దైవవాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. ఈ రోజున దేవుని యొక్క బిడలైన మన జీవితంలో బలమును ధరించుకుంటూ, దేవుడు మనకిచ్చిన నీతిని మనము ధరించుకుంటూ, న్యాయ ప్రవర్తన మనము ధరించుకుంటూ మనము జీవించిన వ్యక్తులుగా కాగలిగినట్లయితే అదే ఎంతో మనకు బలాన్ని చేకూర్చి భవిష్యత్తును ముందుకు నడిపించడం అనేది జరగగలుగుతుంది. కావున ఈరోజు మనం బలహీనులుగా కాకుండా బలవంతులుగా మనం ఉండటానికి బలవంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క సన్నిధిలో మనం మొరపెట్టగలిగి ఆయన యొక్క బలాన్ని మనం పొందుకొని జీవించేటుడు వ్యక్తులుగా మనం ఉండాలి. అప్పుడే మనం బలము యొక్క ఆధారాన్ని బట్టి మన ఆత్మీయ జీవితానికి శత్రువుగా నిలిచి ఉన్నటువంటి లోకాన్ని కానీ, మనము ధరించుకున్న శరీరాన్ని కానీ, లోకాధికారైన సాతానుని కానీ మనము జయించగలం. మన జీవితం ఇహమందు ఒక జయ జీవితంగా ఉండటానికి అవకాశం అనేది ఉండగలుగుతుంది.
ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు. దేవా, మేము బలమును ధరించుకుని నా తండ్రి జీవించువారుగా తండ్రి మమ్మల్ని అందరినీ కూడా కృపతో బలపరచండి. నాయనా, మేమెక్కడ కానీ బలహీనులమై, మేమెక్కడ కానీ మాకు విరోధంగా ఉన్న వాటి చేత మేము ఓటమి పాలు కాకుండా వాటిని జయించుకుంటూ భవిష్యత్తును జయజీవితములో సాగించుకునేటువంటి కృప మా ఎడల మీరు చూపించమని, మీ నిత్య కృపా దైవ ప్రసన్నత మా ఎడల మీరు చూపమని యేసుక్రీస్తు ప్రశస్త నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.